చేప అయితే చాలా వెయిట్గా ఉంది ఫ్రెండ్స్, అందుకనేసి
స్మోక్ ఎఫెక్ట్ అయితే
ఏం స్మెల్ వస్తుంది,
ఇలాగైతే మోయడం అయితే జరుగుతుంది.
స్మోక్ ఎఫెక్ట్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఆహా వావ్,
స్మెల్ అయితే గుమగుమలాడేస్తుంది.
చేప మాత్రమే తీసి దాంట్లో పడేటట్టు చూడండి.
పుల్ల పుల్లగా తీయ తీయగా ఎక్సలెంట్గా ఉంది. లెమన్ ఫ్లేవర్ కూడా మిక్స్ అయింది.
ఈ చూసారు కదా ఫ్రెండ్స్, ఈ మీటు ఎంత బాగా కుక్ అయిందో, చాలా అంటే చాలా బాగుంది.
ఎలా కుక్ అయింది,
లాంగ్ పర్ఫెక్ట్గా కుక్ అయింది ఫ్రెండ్స్.
ఆనియన్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
టేస్ట్ అయితే అదిరిపోయింది.
కుమార్
నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇది లోకేష్ గడి.
ఫ్లేవర్ అయితే లెమనీగా ఎక్సలెంట్గా ఉంది. పుల్ల
Hi friends, welcome back to our channel best Telugu vlogs. Friends, ఈరోజు అయితే మేము Tuna ఫిష్తో అయితే ఒక డిఫరెంట్ వంటకం చేసి మీకు చూపించబోతున్నాం. ఈ వంటకం అయితే చాలా డిఫరెంట్గా ఉండబోతుంది. అలాగే ఈ వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది అండ్ ఫన్నీగా కూడా ఉంటుంది.
అయితే మామూలుగా ఉండదు, చాలా బరువుగా ఉందిరా.
ఇంత దూరం వస్తే బరువుగా ఉండదా?
Tuna fish మా వాడైతే స్కూల్ ఎగ్గొట్టి వీడియోలకు వస్తున్నాడు.
నమస్తే నమస్తే.
లోకేష్కి బరువు ఎక్కువైపోయింది.
కొండ అయితే ఎక్కలేకపోతున్నాము
ఫ్రెండ్స్, ఈ కొండ అయితే సుమారు మా ఊరికి ఒక 1.5 km దూరంలో అయితే ఉంటుంది. కొండ ఎక్కేసరికి చాలా అలసటగా అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్. దాదాపు మనం అనుకునే ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇంకొంచెం ముందుకెళ్తే మనం అనుకునే ప్లేస్కి రీచ్ అయిపోతాం. ఇక్కడ నుంచి చూస్తే మా ఊరు కూడా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా లేట్ చేయకుండా అయితే మనం మన ప్లేస్కి వెళ్ళి అయితే వంటకాన్ని అయితే మొదలు పెడతాం. ఇంకా
కుమారు, ఇంకెంత దూరం రా?
జస్ట్ ఇది ఇక్కడ ఆ చెట్టు ఉందా, చెట్టు
ఒక 100 మీటర్స్ ఉంటుంది.
ఇక్కడికి వెళ్ళి వీడియో స్టార్ట్ చేసేది మరి.
స్టార్ట్ చేసేద్దాం
ఇలా ఫోన్ చేస్తే అది చెప్పేస్తా, మనకేం కావాలంటే అది చెప్పేస్తా.
ఫ్రెండ్స్. మనం అనుకునే ప్లేస్ అయితే ఇదే. ఇప్పుడు మనం తెచ్చుకున్న అన్ని వస్తువులు అయితే ఇక్కడ పెట్టుకొని మంటకు కావాల్సిన పరికరాలన్నీ అయితే సిద్ధం చేసుకుని అయితే వీడియో చిన్న
ఇప్పుడే
కుమారు,
పోయి ఇక్కడే సిద్ధం చేసేద్దామా?
బండిలో
మొత్తం అక్కడే పెట్టేసా.
ఓకే ఓకే,
పోలీస్ అదే
ఇక్కడ మా వాడైతే రాళ్ళు సిద్ధం చేస్తున్నారు.
కూడా తీయాలి.
కుమారు, రాళ్ళు చిన్నవే పెట్టిరా, రౌండ్ పెట్టు. మధ్యలో మంట వేసినట్టుండి మళ్ళీ ఆ మంట మీద చేప పెట్టి దాని మీద మంట వేయొచ్చు మొత్తం.
అలాగా అయితే ఓకే, అయితే సరే.
ఎక్కువసేపు కుక్ అవ్వాలి కదా. వంటకు కావాల్సిన వస్తువులన్నీ రెడీ చేసుకుంటున్నారు. మళ్ళీ ఇక్కడి నుంచి కిందకి చూస్తే ఈ కొండ కిందకి మా ఊర్లు ఇవన్నీ కనిపిస్తాయి. కాకపోతే ఇక్కడ ప్లేస్ అయితే చెట్లతో ఉంది.
చూసారు కదా, మా ఫ్రెండ్ కుమారు ఇంకా మా అన్నయ్య గడు కర్రలన్నీ మోసుకొస్తున్నాడు.
ఇక్కడ పెట్టే ఊరే తినడానికి కాదురా, మన ఫ్రెండ్స్ కాదే మన ఆడియన్స్ చూపించడానికి.
అది నీ చిలక.
ఇదైతే పూర్తిగా ఎండిపోయింది ఫ్రెండ్స్. ఇది బాగా నొప్పులకైతే బాగా పనిచేస్తుంది ఈ కర్ర. కింద నొప్పులేసి దీనిపైన చేప పెడితే
కుమారు, ఈలోపు చేప ఒకలు చేస్తే ఇంకా కర్రలు ఒకలు కొట్టితే పని అయిపోద్ది కదా.
పని అయిపోతుంది.
ఒక్క పని అందరు చేయడం ఎందుకు, ఎవరి పని వాళ్ళు చేసేద్దాం రండి.
ఓకే ఓకే.
అనే నువ్వు చేప చేయడానికి రెడీయా?
నేను రెడీ తమ్ముడు.
అయితేరా మరి చేప చేసేద్దాం మరి, ఇంకెందుకు లేటు.
ఓకే.
కుమార్ గాడు కర్రలు కొట్టేస్తాడు అక్కడ. మా అన్నయ్య ఇక్కడైతే చేప అయితే చేస్తున్నాడు. దాని మీద ఉండే పులుసు ఇంకా రెక్కలు ఇవన్నీ తీసి లోకేష్ అయితే హెల్ప్ చేస్తున్నాడు. లోకి, నీకు తెలియదు కదరా చేయడం, దగ్గర నుంచి చూపిస్తా. అని అది Tuna fish మీద అది పులుసు ఉంటుందా ఎక్కువ?
పులుసు ఎక్కువ ఉండదు తమ్ముడు, పులుసు తక్కువగా ఉంటుంది.
తక్కువ ఉంటుంది కదా దీని మీద,
అదే చేప అనేది ఎక్కువగా ఉంటుంది,
అది మీట్
మీట్ ఎక్కువ ఉంది.
మీటు ఎక్కువ, మాంసం అనేది ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది, మాంసం అనేది ఎక్కువ ఉంటుంది. ఒకటే ముళ్ళు ఉంటుంది కదా స్ట్రైట్గా దీనికి, మిగతాదంతా మాంసం.
స్ట్రైట్గా ఒకటే ముళ్ళు ఉంటుంది, సైడ్లో ఉన్నది మొత్తం ఇదంతా మాంసమే. కానీ Tuna fish అనేది తినడానికైతే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది.
టేస్టీగా ఉంటుంది. అక్కడ అన్నీ చేప చేస్తే లోకేష్ అంటే ఏదో సాయం చేసినట్టు పట్టుకున్నాడు. ఇంకా అన్నీని అది ఎటకారం చేస్తున్నాడు కానీ పని అయితే చేయట్లేదు ఆడు.
బ్రదర్, చేప జారిపోకుండా గట్టి స్ట్రాంగ్గా పట్టుకున్నా.
అంటే ఇప్పుడు ఏమంటావు, పని చేసినోడి కంటే చేయించినోడే ఎక్కువ అని అంటావా?
ఇప్పుడు చేప జారిపోయింది కింద పడిపోతే వేస్టే కదా.
జారకుండా పట్టుకున్నావు అయితే.
జారకుండా స్ట్రాంగ్గా పట్టుకున్నా.
చూడండి,
ఇది పచ్చిగా చూస్తేనే నోరూరిపోతుంది ఫ్రెండ్స్.
ఇది మట్టదే వేస్ట్ చేపల్లో మొత్తం చేప మొత్తమా.
నన్ను చూసారు కదా చేపల వేస్టేజ్ ఇది. ఇది మొత్తం తీసాడు అన్నయ్య.
ఇదిగో ఇది మొత్తమే అర కేజీ వస్తుంది, అర కేజీ పైన వస్తుంది కానీ తక్కువ రాదు. కోసేమైతే కోసేస్తాను.
తను చూసారు కదా, ఇది ఈ Tuna ఫిష్లోని దాని వేస్టేజ్ ఇది.
ఈ బెడ్ అనేది చూపించేది,
చేప అయితే యాక్సిడెంట్ అవడం వల్ల అయితే.
చేపను కడుగుతున్నారు.
ఈ పళ్ళు కూడా చూపించుకో, బాగా వస్తుంది.
కుమార్ మొత్తం రెడీ చేస్తాడు. కుమార్ అయిపోయినట్టే కదా, ఇంక మంట పుట్టించుకోవడమేనా?
చిన్న మంట పుట్టించుకోవడం, చేప రెడీ అయిపోతే దీంట్లో పెట్టేసి మనం చేయాల్సిన పని చేసుకోవాలి. పొయ్యి అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది,
అక్కడ అన్ని చేప కూడా చేస్తున్నాడు రా మొత్తం.
మంట పుట్టించుకోవడమే లేట్ ఇంకా.
నువ్వు అక్కడ నిప్పులు రెడీ చేసుకుంటే సరిపోద్ది. అయితే ఇక్కడ చూస్తే అన్నీ
ఓకే చిన్న.
ఫ్రెండ్స్, ఈరోజు చేప అయితే బ్లూ కలర్ డ్రెస్ వేసింది.
అయితే చేస్తున్నా.
బట్టలు అయితే తీస్తున్నా చూడండి.
చేపకి స్కిన్ అయితే తీసేస్తున్నాడు అన్నీ.
ఓకేనా?
తీసి తీసి స్కిన్ మొత్తం తీస్తే అది మసాలా గట్ట మొత్తం లోపలికి బాగా అంటుతుంది కదా, అందుకని.
ఇలా వస్తుంది. నేను రావట్లేదా?
నీళ్ళే దిగుతున్నాలే.
అని మొత్తం నున్నగా వచ్చేస్తుందిరా.
ఇది శన.
పొట్టు
చాలా కదరా అది వేస్టేజ్.
వేస్టేజ్
ఇది అర కేజీ ఉంటుంది.
మరి. ఓకే,
ఇప్పుడైతే చేప అయితే పూర్తి అయి వచ్చింది. మీట్ ఎలా ఉంది చూసారా?
కానీ చూసారు కదా, Tuna fish స్కిన్ మొత్తం తీస్తాడు అన్నయ్య, మొత్తం మీటే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మొత్తం మీటే. అని మరీ చిన్న కోస్తున్నాం అన్నయ్య, అలవాటేటి
లైట్గా అలవాటు.
ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ స్లైసెస్ ఉన్నాయి కదా, ఇవి Tuna fish దానికి ఒక ఘాట్లు పెట్టేసి ఆ సెంటర్లో ఇది పీసెస్ ఏవైతే ఉన్నాయో అవి పెట్టుకోవడానికి అంత చిన్నగా స్లైసెస్ కోస్తున్నాడు అన్నయ్య. టమాటా తినేస్తున్నాడు ఫ్రెండ్స్.
బాగుంది ఫ్రెండ్స్.
కష్టపడతాడు కానీ దొబ్బు తింటాడు ఎక్కువ.
చేపలో సగం వీడే తింటారు అంటున్నారు.
ఏదో అలా మీ దయ్యా.
ఆడు స్కూల్ ఎక్కి చూస్తాడు.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఇలా అమ్మ వీడికి వాయిస్ చేస్తుంది ఫ్రెండ్స్.
అమ్మవాడు బొక్క మేడం వీడికి,
అదేం కాదులే ఫ్రెండ్స్, అంటే ఈరోజు సండే, ఆడికి కూడా స్కూల్ లేదు, అందుకని వచ్చాడు.
అవునా?
అమ్మవాడు బొక్క ఫ్రెండ్స్ వీడికి.
ఇది నాకు కావాలి. అల్పుడు తీరిపోయింది, తిన్నాను.
ఫ్రెండ్స్ ఇక్కడైతే కుమార మసాలాలన్నీ రెడీ చేసుకున్నాడు. ఇంకా మా అన్నయ్య అయితే చేపకి ఘాట్లు పెట్టుకుంటాడు. అని రెడీయా
రెడీ.
నేను ఆల్మోస్ట్ రెడీ.
కుమారు? ఏ మసాలా తెచ్చావరా?
మనకు చేప కావాల్సిన అన్ని మసాలా అయితే ఇక్కడైతే పెట్టేసుకున్నాను జన. చూడు, కారం, పసుపు, మసాలా, అల్లం పేస్టు, అలాగే కొత్తిమీర
కారం, పసుపు, ఇంకా మసాలా, జింజర్ గార్లిక్ పేస్టు, ఉప్పు. ఇక్కడ లోకేష్ గారు కొత్తిమీర తెచ్చాడు. అక్కడ లెమన్ కూడా ఉన్నాయి.
ఆల్మోస్ట్ రెడీ. ఇవన్నీ మిక్సింగ్ చేసేసుకొని
సో అవన్నీ ఇప్పుడు మిక్సింగ్ చేసుకుంటావు, చేసుకో. అయితే అన్నీ అయితే చేపకి ఘాట్లు పెడుతున్నాడు Tuna ఫిష్కి.
కొంచెం దూరం పెట్టండి.
ఇక్కడ మాటలు పెట్టుకోవాలి ఇవి.
నా తోట తెరిచి వెళ్ళలేదే.
కుమార్ మసాలా కలిపే. ఇంకా
మసాలా అయితే కలిపింది. ఇందులో లెమన్ పిసుకొని అయితే మసాలాలు అయితే బాగా మిక్సింగ్ చేసేసుకుందాం. బాగా బాగా మిక్స్ చేసి అయితే చేపకైతే బాగా అంటించాలి.
ఇక్కడైతే మసాలాలు మిక్సింగ్ చేస్తున్నాడు. ఇక్కడైతే అన్ని Tuna ఫిష్లకి ఘాట్లు పెట్టేస్తున్నాడు.
ఇది ఇక్కడ ఉంది,
కొత్తిమీర వద్దురా, పైన వేయచ్చు కదా, లోపల వేసేయచ్చా.
వదిలే వేసేయచ్చు. బాగా మెత్తగా మసాలాలు అయితే మిక్స్ చేసేసుకోవాలి. అంటించడానికి అయితే బాగుంటుంది అప్పుడు.
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా పెట్టుకున్నారు.
మసాలా
ఇంకేంటి అయిపోయినట్టేనా?
అయిపోయింది. ఇప్పుడైతే అన్నకైతే ఇదైతే ఇవ్వడమే లేటు. అన్న తీసుకో,
నేను మొత్తం ఇంకా చేపకి రాసుకోవడం మంచిగా మసాజ్ చేస్తున్నాడు అన్నయ్య.
కింద కింద రాయి.
మొత్తం లోపలికి పెట్టేసుకోవడం. ఇంకా అన్నయ్య లోపల కూడా పెడతావా? అదే
లోపల కూడా పెట్టాలి తమ్ముడు, లోపల పెట్టకపోతే టేస్ట్ రాదు కదా.
అంటే ఇంకా బుర్రకి అందదు. లోకేష్ గడికి బుర్ర ఇచ్చేసి మిగతాది మొత్తం మనం తినేయచ్చు.
వాడు ఇందాక నుంచి బుర్ర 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 అని అంటున్నాడు. మనకైతే ఆ బుర్ర ఇచ్చేద్దాం ఫ్రెండ్స్.
కుమార్ ఇక్కడి నుంచి మన ఊరు ఎంత దూరం ఉండొచ్చురా మ్యాక్సిమమ్?
ఇక్కడే దగ్గరే దగ్గరే.
దగ్గర వెళ్ళొచ్చేది మరి. వాడు ఎందుకు వచ్చాడో తెలియదు.
ఇందాక నుంచి ఆకలి అంటున్నాడు ఫ్రెండ్స్. ఇది అవ్వదు, వాడు ఆకలి తీరదు.
అన్నీ అయితే మంచిగా లోపల పెడుతున్నాడు కారం మొత్తం. చాలా బాగా కోసాడు కదరాలోకి స్లైసెస్ లాగా. మనమైతే ఇలాగ ఉండదు, మనకి ఇలాగ రాదు చేత కాదు.
పర్ఫెక్ట్గా వచ్చింది. ఎంత తినేద్దాం అనేటట్లు ఉంటుంది.
మనం ఎంతలు తినేద్దాం అన్నట్టు ఉంటుంది. ఫస్ట్ నేను ఉంటాను.
అంటే తలకైతే పసుపు రాస్తున్నాడు అని చేప ఒంట్లో బాగాలేనట్టుంది.
తర్వాత మనం తింటాం కదా, మన ఒంట్లో పోగ చదవ.
టోటల్ యాంటీబయాటిక్ ఇదంతా మనకి ఇచ్చాకండి.
లోకేష్ మయ్య, లోకేష్ మయ్య, నీదేనరా బుర్రా.
చూడు ఎంత టేస్ట్ ఉంటుంది.
ఫ్రెండ్స్, మసాలా అయితే గట్టిగా వండుకుంటాయి. నాకు తెలిసి ఈరోజు అన్నిటికంటే కొంచెం బాగా వస్తుందేమో అనిపిస్తుంది.
గట్టిందా
నువ్వెలా అంటావు?
ఒక ఊపు ఊపాలి.
ఊపు ఊపాలి, ఎన్ని రోజులు చెడదింగావు కదా.
ఫ్రెండ్స్?
ఇక్కడ లోకేష్ ఈరోజు బాగా వస్తుంది కదరా,
వీడైతే బరాబర్ వస్తుంది అనిపిస్తుంది ఫ్రెండ్స్.
బోరాని వస్తుంది.
చూడు
ఊర్లో భోజనాలు ఉన్నవా?
అని ఇప్పుడు ఏడ్ చేస్తావు, ఈ నిమ్మకాయ టమాటా ఈ స్లైసెస్ మొత్తం మధ్యలో పెడతావు కదా లోకి. ఇది ఏదో వర్కౌట్ అయినట్టే ఉంది, నీకేమనిపిస్తుంది?
చూడండి ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఇంట్రెస్ట్గా ఉంటుంది. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఒకవైపు పెట్టడం అయితే అయిపోయింది, టమాటా ముక్కలు ఇవన్నీ. ఇంకా రెండో వైపు అయితే పెట్టుకోవాలి. అన్ని చేపలు తిప్పుతున్నాడు. ఈరోజు ఊర్లో చిరతలు వేస్తాడు.
వాళ్ళకన్నా బాగా నేనే వేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఆడికి అకృతి మొత్తం తిని దొబ్బుతున్నాడు.
ఆకలి, నైట్ నుంచి ఫుడ్ తినలే.
ఫుడ్ తినలే నువ్వు. ఇంకా ఫ్రెండ్స్, పేతల వీడియో ఒకటి చేయాలనుకుంటున్నా. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఈ కింద కమెంట్లో చెప్పండి, చేస్తాము ఆ వీడియో కూడా.
ఫన్నీగా ఉంటుంది ఫ్రెండ్స్.
అని ఆ పేతలు వండుకుంది బాగుంటుంది కదా, కాదు చాలా చాలా తిని ఉంటాం కదా మనం.
ఆకలి
మనం తినుంటాము, అవతల ఉన్న వాళ్ళు తినరు కదా.
కానీ చలికాలం దొరుకుతాయా?
చలికాలం నీకైతే దొరుకుతాయి, మాకైతే దొరకవు,
పెద్ద ఆటగాడు అంటావా కుమారా?
అంతే కదా.
ఆటగాడే.
ఇక్కడ ఉంది అసలు ఆటగాడు.
వేట వేట
మొన్న ఈ చాప్టర్ క్లోజ్ అయిపోయింది.
తీసే బ్రో, తీసేరా, తీసేయి.
ఓకే ఫ్రెండ్స్, కొత్తిమీర ఇక చెంపులు లోపల పెట్టుకుంటే కొంచెం ఫ్లేవర్ అనేది బాగుంటుంది.
కొంచెం ఫ్లేవర్ఫుల్గా బాగుంటుంది.
టేస్ట్ అదిరిపోతుంది.
ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది అదిరిపోద్ది.
మీరు కూడా మీ ఫ్రెండ్స్తో అయితే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్.
అలా ట్రై చేయండి.
చేపలకి మసాలాలు పెట్టుకోవడం అయితే అంతా అయిపోయింది. ఇప్పుడు అరిటాకు చుట్టేసుకొని పైన సిల్వర్ కాయిల్ లేయర్ అయితే ఒకటి చుట్టేసుకోవాలి. అని అయితే అరిటాకు మడత పెట్టేస్తున్నాడు.